ఎల్ఆర్ఎస్ బీపీఎస్లకు ప్రభుత్వం మూడు నెలల గడువు ఇచ్చింది. ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. కుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు.
ప్రజలకు ఒక మంచి అవకాశం ఇచ్చింది. ఏదైతే ఇల్లు కట్టించుకోవాలనుకున్న వాళ్ళకి కానీ, ప్లాట్ అప్రూవల్ లేకున్నా కొన్నటువంటి పొరపాటు ఉన్న కొన్న వాళ్ళకి కానీ, ఇల్లు అప్రూవల్ లేకుండా కట్టించిన వాళ్ళకి కానీ ప్రభుత్వం ఇప్పుడు ఒక గొప్ప అవకాశం ఇచ్చింది. ఎందుకంటే ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజేషన్ ప్లాట్లు మీరు అప్రూవల్ లేకుండా కొన్నటువంటి చాలామంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఎక్కడ పొరపాటు పడి కొన్నారో కానీ రేటు తక్కువని కొని ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. ఇల్లు కట్టించుకోవాలంటే మీకు బ్యాంకులు క్లియరెన్స్ ఇవ్వాలి, అదేవిధంగా నీటి వసతి కావాలి, కరెంటు వసతి కావాలి. ఇవన్నీ కావాలంటే ఆ ప్లాట్ అప్రూవల్ అయి ఉండాలి. అందుకనే ప్రజలకు ఇబ్బంది పడకుండా ఎల్ఆర్ఎస్ ప్రభుత్వం మీకు జీవో తెచ్చి మళ్ళీ మూడు నెలలు ఫస్ట్ ఇచ్చింది, తర్వాత మళ్ళీ ఒక మూడు నెలలు ఇప్పుడు కూడా ఎక్స్టెన్షన్ చేశారు. దీనికి ప్రతి ఒక్కరు ప్రజలు ప్రభుత్వాన్ని సహకరించాలా, దానికి సంబంధించిన రుసుము చెల్లించి రెగ్యులరైజ్ చేసుకోండి. మీకు అన్ని విధాలు ప్రభుత్వం సహకరిస్తుంది. అదేవిధంగా కొత్తగా మూడు రోజుల ముందు బీపీఎస్ కూడా బిల్డింగ్ ఎవరైతే ప్రభుత్వానికి చెప్పకుండా, ప్రభుత్వానికి తెలియకుండా, అప్లై చేసుకోకుండా ఏదైతే ఇల్లు కట్టుకున్నారో అటువంటి వాళ్ళకు కూడా ప్రభుత్వం ఇలా గొప్ప అవకాశం ఇచ్చింది. బీపీఎస్ స్కీమ్ తెచ్చి మీకు కూడా జీవో ఇష్యూ చేసింది ప్రభుత్వం. దీనికి కూడా మీరు రెగ్యులేషన్ చేసుకోవాలంటే దానికి సంబంధించినటువంటి ఇంటి ప్లాన్లు కానీ, ఆ స్థలం డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఆ కుడాకు మీరు అప్లై చేసుకుంటే దానికి సంబంధించిన రుసుము చెల్లిస్తే ఖచ్చితంగా ఇవన్నీ మీకు రెగ్యులరైజ్ చేయబడుతుంది. మీకు ఏ ఇబ్బంది పడొద్దండి. అదేవిధంగా కొన్నిసార్లు మంత్రాలయం అలాంటి జాగ్రత్తల్లో లాడ్జీలు కట్టారు. ఇళ్ళ ఇల్లు ఇల్లు తీసుకొని ఇది భవన నిర్మాణం అని చెప్పేసి కింద ఇల్లు పైన రూములు కట్టి లాడ్జీలు నడుపుతున్నారు. అటువంటి వాళ్ళకు కూడా ఇలా గొప్ప అవకాశం ఇస్తాం. మీరు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్ సమర్పించి అప్రూవల్ తీసుకోండి. అప్రూవల్ తీసుకోకపోతే ఈ టైం అయిపోయిన తర్వాత పొరపాటు ఏ ఒక్కరు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు చేసినా లాస్ట్ తర్వాత ఇది అయిపోయిన తర్వాత మీ బిల్డింగులు కూల్చివేయబడును. ఇటువంటి అవకాశం మీకు వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకొని ప్రభుత్వం రావాల్సిన రుసుము చెల్లించి రెగ్యులరైజ్ చేసుకోవాలని మీకు అందరికీ వినయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.